అందరికీ శుభోదయం. శివరాత్రి శుభాకాంక్షలతో శివ కళ్యాణం పాట శ్రీమతి శారద పాడుతున్నారు, వినేద్దాం.
శివాయ నమః. కళ్యాణము చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమదగణములు నందికేసులు నందికేసులు శ్రీశైలేశుని కళ్యాణానికి ఆ శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురులు కిన్నెర రసికులు కళ్యాణము చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. శివుడే పతి అని వేడిన తల్లి వేడిన తల్లి శ్రీ భ్రమరాంబ మమతల తల్లి మమతల తల్లి ఆదిదేవుని పతిగా పొందిన ఆ ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి కళ్యాణము చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. నీలకంఠుని కరములు తాకి కరములు తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరసి గళమున మెరసి నీలకంఠుని కరములు తాకి శ్రీ భ్రమరాంబ గళమున మెరిసి అచ్చితమొందిన బంగారు తాళి ఆ అచ్చితమొందిన బంగారు తాళి శ్రీగిరిపైనే మెరసిన జాబిలి కళ్యాణము చూతమురారండి, శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి, శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. పార్వతి శివుల కళ్యాణవైనము కళ్యాణవైనము అఖిల జగాలకు సిరులా తరుణము సిరులా తరుణము ఆది దంపతుల కళ్యాణం ఆ ఆది దంపతుల కళ్యాణం ఈశ్వర భక్తుల కానందం కళ్యాణము చూతమురారండి. శ్రీశైలవాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణము చూతమురారండి. ఆనందమానందమాయనే మన శివయ్య పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన పార్వతి పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మన శివయ్య పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మన భ్రమరాంబ పెళ్లి కూతురాయనే. భ్రమరాంబ పెళ్లి కూతురాయనే మన గౌరమ్మ పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే పరమానందమానందమాయనే.
ఆనందమానందమాయనే పరమానందమానందమాయనే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మ వీడియోస్ కుసుమకుమారి జే @Kusuma997. Shivaratri శుభాకాంక్షలతో మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం, ఉందాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం.